ఓరి నాయనో, ఓరి దేవుడో, ఏం కొట్టుడురా నాయనా ఇది. అరిచి అరిచి గొంతులు పోయాయి ఫ్యాన్స్కి. అసలు నువ్వు మనిషివా మానవ మృగానివా బ్రో? కొంచెమైనా మనిషి ఆడినట్లు ఆడావా అసలు? ఈ match Sunrisers versus Punjab Kings కాదు బ్రో. ఈ match Abhishek Sharma versus Punjab Kings. చీటీ రాసుకొచ్చి మరీ అభిషేకోడు పంజాబ్ను చెవులు మూసి చావగొట్టి సన్ రైజర్స్కు సంచలన విజయం అందించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, Arya Prabhsimran show. ఉప్పల్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పంజాబ్ డెసిషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తూ ఓపెనర్లు ప్రియాంష్ ఆర్య, ప్రభ్సిమ్రన్ సింగ్ చెలరేగిపోయారు. ప్రధానంగా ఆర్య గత మ్యాచ్ ఫామ్ని కొనసాగిస్తూ పవర్ ప్లేలో పూనకాలు వచ్చినట్లు ఆడాడు. పదమూడు బాల్స్ మాత్రమే ఫేస్ చేసి రెండు ఫోర్లు, నాలుగు భారీ సిక్సర్లతో ముప్పై ఆరు పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. ఆర్య అవుట్ అయ్యేటప్పటికి పంజాబ్ స్కోర్ నాలుగు ఓవర్లో అరవై ఆరు పరుగులు. ఆ తర్వాత ప్రభ్సిమ్రన్ రెచ్చిపోయాడు. కెప్టెన్ అయ్యర్ తోడుగా హిట్టింగ్తో విరుచుకుపడ్డాడు. ఇరవై మూడు బాల్స్లో ఏడు ఫోర్లు, ఓ సిక్సర్తో నలభై రెండు పరుగులు చేసి ఈషన్ మలింగా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కానీ పంజాబ్కి కావాల్సిన ఆరంభాన్ని ఆర్య, ప్రభ్సిమ్రన్ అప్పటికే అందించేసి వెళ్లారు. Number two, Iyer captaincy innings. ఈ సీజన్లో తన ఫామ్ని కొనసాగిస్తూ కెప్టెన్సీ ఇన్నింగ్స్ మరోసారి ఆడాడు Shreyas Iyer. హైదరాబాద్ మీద పూర్తి స్థాయిలో విరుచుకుపడ్డాడు. ముప్పై ఆరు బాల్స్లోనే ఆరు ఫోర్లు, ఆరు సిక్సర్లతో విధ్వంసం సృష్టించిన అయ్యర్ ఎనభై రెండు పరుగులు చేయడంతో పాటు ఏ దశలోనూ పంజాబ్ రన్ రేట్ను పదికి తగ్గనివ్వలేదు. మధ్యలో నేహల్ వధీరా, చివర్లో నాలుగు సిక్సర్లతో స్టాయినిస్ కూడా విరుచుకుపడడంతో పంజాబ్ రెండు వందల నలభై ఐదు పరుగుల భారీ స్కోర్ చేసింది. నెంబర్ త్రీ, విధ్వంసంలోనూ విన్యాసం హర్షల్ పటేల్. పంజాబ్ సృష్టించిన విధ్వంసంలో సన్ రైజర్స్ బౌలర్స్ అందరూ బలైపోయినా హర్షల్ పటేల్ మాత్రం ఇంప్రెస్ చేశాడు. మిగిలిన బౌలర్లాగానే పరుగులను భారీగా లీక్ చేసిన నాలుగు వికెట్లు తీసి మెప్పించాడు. ప్రియాంష్ ఆర్య, Shreyas Iyer, శశాంక్ సింగ్ వికెట్లతో పాటు మ్యాక్స్వెల్ను క్లీన్ బౌల్డ్ చేసి అంత విధ్వంసంలోనూ నాలుగు వికెట్లు తీసుకోవడం ద్వారా తన విన్యాసం ఏంటో చూపించాడు హర్షల్ పటేల్. నెంబర్ ఫోర్, నిప్పుకు గాలి అభిషేక్కి హెడ్. టార్గెట్ రెండు వందల నలభై ఆరు పరుగులు. ఎంత భారీ టీం ఉన్నా కూడా బ్యాటింగ్ పిచ్ అయినా సరే చేజింగ్లో అంత స్కోర్ అంటే చాలా కష్టం. అలాంటిది సన్ రైజర్స్ బ్యాటింగ్ మొదలైన దగ్గర నుంచి హెడ్ మాస్టర్ ఒక్కో పంజాబ్ బౌలర్ లెక్కలన్నీ సరిచేశాడు. మరో ఎండ్లో ఊచకోత కోస్తున్న అభిషేక్కి హెల్ప్ చేస్తూనే తను నిప్పును మరింత మండించే గాలిలా బౌండరీల మోత మోగించాడు. ముప్పై ఏడు బాల్స్లో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేసిన హెడ్ మొదటి వికెట్కు అభిషేక్తో కలిసి నూట డెబ్బై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి గెలుపును నల్లేరు మీద నడక చేసేశాడు. నెంబర్ ఫైవ్, పెను ఉప్పెన అరాచక విధ్వంసం అభిషేక్. ఈ కుర్రాన్ని ఏమని ఉపమానాలు చెప్పాలి, ఎలాంటి అలంకారాలు వాడాలి, స్పీచ్లెస్ అంతే. మనిషివా మానవ మృగానివా అని అడగాలనిపించే అంత కర్కశంగా విరుచుకుపడ్డాడు పంజాబ్ బౌలర్లపై. ఏ దశలోనూ ఏ క్షణంలోనూ పంజాబ్కి గెలుపు మీద ఆశలే లేకుండా చేశాడు. ఏ రకం బంతేసినా నా టార్గెట్ బౌండరీనే అన్నట్లు చెలరేగిపోయాడు. స్టార్టింగ్లోనే వచ్చిన ప్రాణదానాన్ని వాడేసుకుంటూ యాభై ఐదు బంతుల్లోనే పద్నాలుగు ఫోర్లు, పది భారీ సిక్సర్లతో నూట నలభై ఒక్క పరుగులు చేసి ఉప్పల్లో ఊచకోత కోశాడంతే. చీటీ రాసుకుని వచ్చి మరీ సెంచరీ కొట్టాడు. This one is for orange army అని ఒక లెటర్ మీద రాసుకుని వచ్చి మరీ కొట్టాడంటే ఈ కుర్రాడి కాన్ఫిడెన్స్ గురించి ఏమని చెప్పాలి. అభిషేక్ విధ్వంసానికి తోడు చివర్లో మిగిలిన పనిని క్లాసెన్, ఇషాన్ కిషన్ పూర్తి చేయడంతో ఐపీఎల్ చరిత్రలోనే రెండో అతిపెద్ద చేజింగ్ నమోదు చేస్తూ పంజాబ్ కింగ్స్పై సన్ రైజర్స్ ఎనిమిది వికెట్ల తేడాతో సంచలన విజయాన్ని నమోదు చేసింది. వరుసగా నాలుగు ఓటముల తర్వాత సంచలన విజయాన్ని అందుకుని తిరిగి తన ఆత్మవిశ్వాసాన్ని ఘనంగా పోగు చేసుకుంది సన్ రైజర్స్. పంజాబ్ కూడా అద్భుతంగా ఆడిన సన్ రైజర్స్ విధ్వంసం ముందు నిలవలేకపోయింది అంతే.